మరణాత. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన ఉచితమైన కృపను బట్టి మరి ఈ సమయం ఇచ్చారు. దేవునికి స్తోత్రాలు. అలాగే ఈ దినము దేవుని వాక్యము మరి దైవజనులు తండ్రి గారు దేవదాసయ్య గారు మరి రచించినటువంటి క్రిస్మస్ కాంతులు అనే బుక్లో దైవజనులు తెలియజేసిన మాటలను మనము జ్ఞాపకం చేసుకుందాం. క్రిస్మస్ సంతోషం గురించి దైవజనులు తెలియజేశారు. అందులో మరి ఆరో పేజీలో దైవజనులు అంటున్నారు, అనేక మిషనులు ఆచారంతో క్రిస్మస్ చేయుచున్నారు. ఏమంటున్నారండి? అనేక మిషన్ల వారు ఆచార ప్రకారము క్రిస్మస్ అనేది చేస్తూ ఉన్నారు. అవి అవసరమే కానీ అంతరంగములో క్రిస్మస్ లేకపోతే అవన్నీ వ్యర్థమే అన్నారు దైవజనులు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి. దైవజనులు అంటా ఉన్నారు, అనేక మిషన్లు తమ తమ ఆచారాల ప్రకారం చేస్తూ ఉన్నారు క్రిస్మస్. అది మంచిదే, అది అవసరమే కానీ అసలైన క్రిస్మస్ ఎక్కడి నుంచి వస్తుంది అన్నారు దైవజనులు? అంతరంగములో, అంతరంగము నుండి క్రిస్మస్ మరి లేకపోతే మరి మనం ఎంత క్రిస్మస్, ఎన్ని పండగలు చేసినా, మరి ఎన్ని ఎక్విప్మెంట్స్, ఎన్ని ఇన్స్ట్రుమెంట్స్, ప్రియ సహోదరులారా, మనం ఎంత ఖర్చు పెట్టినా క్రిస్మస్ కొరకు అవన్నీ కూడా వ్యర్థమే అని దైవజనులు తెలియజేశారు. కాబట్టి అలాగే ఈ రెండు ఆచరించినట్లు మాకు గొప్ప శక్తి దయచేయమని మనం ప్రభుని అడగాలి. మనం ప్రభుని అడగమండి. ఏం చేస్తాం? క్రిస్మస్ అంటే టెంట్లు తెచ్చి వేసేస్తాం, అలాగే డెకరేషన్ చేస్తాం, అలాగే క్రిస్మస్ నాటికలని అవని ఇవని ప్రియ సహోదరులారా చేస్తూ ఉంటాం. కానీ ప్రభువా, నాకు అంతరంగ క్రిస్మస్ కావాలి, అంతరంగములో నుండి నేను క్రిస్మస్ చేయాలి, నీ మీద ఆనుకుని క్రిస్మస్ చేయాలి అనే విశ్వాసము మనలో ఉండదు. ఉండదు కనుక మనం ఆ క్రిస్మస్ చేసిన ప్రియ సహోదరులారా ఆ క్రిస్మస్ వ్యర్థము అన్నారు దైవజనులు. కాబట్టి అంతరంగములో నుంచి ఎవరైతే క్రిస్మస్ను మనస్ఫూర్తిగా అంగీకరించి అంతరంగములో యేసుక్రీస్తు ప్రభు వారు మరి జన్మించాలని, నా హృదయంలో ప్రభు జన్మించాడు అని విశ్వాసంతో చేసినప్పుడు ప్రియ సహోదరులారా మరి అదే నిజమైన క్రిస్మస్. కాబట్టి ప్రభువుని అడగాలి మనము. క్రిస్మస్ అంటే మనుషుల మీద ఆనుకుంటే చేయలేమండి. మనం మనుషుల మీద ఆనుకుంటే చేయలేము, లోకం మీద ఆనుకుంటే చేయలేము. మనం క్రిస్మస్ చేయాలంటే ఎవరి మీద ఆనుకోవాలి? యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఆనుకోవాలి. ఆయన వైపు చూడాలి, ఆయన మన హృదయంలో జన్మించాలి. జన్మించినప్పుడే ప్రియ సహోదరులారా మరి నిజమైన క్రిస్మస్ జరుగుతుంది.
కనుక దైవజనులు అంటారు, ఆ సంతోషము ఎంతో, గొల్లలను దేవదూతలను అడుగుదుము వారు చెబుతారు అన్నారు. చూసారా, నిజంగా వారు ప్రభు దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ హృదయాన్నే కానుకగా ఇచ్చారట. దైవజనులు చెప్పిన మాట అండి ఇది. ఏం చేశారండి గొల్లలు? వారి హృదయాన్ని కానుకగా ఇచ్చారంట. జ్ఞానులైతే బంగారము, బోళము, సాంబ్రణి ఇవన్నీ కానుకలుగా ఇచ్చారు. కానీ గొల్లలు ఏం చేశారు? వారి హృదయాన్ని కానుకగా ఇచ్చారు దైవజనులు. అందుకే ఎంత సంతోషమో దేవదూతలను గొల్లలను మరి అడిగితే వారు చెప్తారన్నారు. ప్రియ సహోదరులారా, కాబట్టి మనం అడగాలి. మరి గొల్లలు ఏరి అంటే మనం ఏం చెప్తాం? ప్రియ సహోదరులు, ఆ రోజుల్లో చూసిన గొల్లలు ఇప్పుడు ఉన్నారా? లేరండి. అయితే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే ప్రియ సహోదరులారా దేవదూతలు కనపడతారు, ప్రభువు ఆ గొల్లలను కనపడేటట్టు చేస్తారు. ఎందుకంటే ప్రభువుని చూశారు వారు, గొల్లలు ప్రభుని చూశారు, ఆనందంతో చూశారు. ఆ దేవుని బిడ్డలారా సంతోషంతో గంతులు వేశారు వారు. కనుక దైవజనులు అంటున్నారు, దేవదూతలను గొల్లలను అడుగుదుము వారు చెప్తారు అంటున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఉన్న వారికి కష్టములు ఉన్నవి కానీ ఆత్మలో నిన్ను తలంచి చేసే క్రిస్మస్ ఏమి, క్రిస్మస్కు ఏమి ఆటంకము అన్నారు దైవజనులు. ఏమన్నారు? ఇక్కడ ఉన్న వారికి అందరికి శ్రమలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ ఉన్నాయి. అయితేనో క్రిస్మస్ ఎలా చేయాలంటున్నారు? ఆత్మతో ఆత్మతో క్రిస్మస్ చేస్తే వారికి ఆటంకం ఏంటి? ఏమనండి, ఏమైనా బరువా? దేవుని హృదయంతో స్తుతించడం ఏమైనా బరువా అండి మనకి? ప్రియ సహోదరులారా గమనించండి. అందుకే దైవజనులు అంటున్నారు, ఇక్కడ ఉన్న వారందరూ శ్రమలు, శోధనలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నా హృదయముతో ఆత్మతో మనము క్రిస్మస్ చేస్తే ఏమి ఆటంకము? కనుక శరీరాటంకములు ఉన్నా పర్వాలేదు, కనుక ఆటంకములన్నీ వదిలి క్రిస్మస్ చేయించున్నాం. శరీర ఆటంకాలు ఉంటాయి. శరీర ఆటంకాలు ఉన్నా మనం ఏం చేయాలి?
క్రిస్మస్.
ఆత్మతో క్రిస్మస్ చేసుకోవాలి. ఆత్మతో క్రీస్తుని ఆరాధించాలి. ఆత్మతో క్రీస్తుని ఆరాధించాలండి. ప్రియ సహోదరులారా మరి గమనించండి. మరి మనం ఆత్మతో క్రిస్మస్ క్రీస్తుని ఆరాధించినప్పుడు ప్రభుతో మనము మరి ఏకమై నివసించగలము. కనుక మరి ఈ యొక్క సందేశాన్ని మీ హృదయంలో భద్రపరుచుకుని ఆ దేవుణ్ణి స్తుతించాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దేవుడి వాక్యం దీవించును గాక. మరణాత, మరణాత, మరణాత. మహోన్నతుడు యేసయ్య లోకరక్షకుడ పరిశుద్ధాత్ముడ వందనాలు. దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఇదిగో తండ్రి, నాయన వినిచిన బిడ్డలందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి, రక్తంతో కడగండి నాయన. క్రిస్మస్ మా అంతరంగంతో ఆత్మతో చేయాలి నాయన. అట్టి ధన్యతను మాకు దయచేయమని దైవజనుల నుంచి చేస్తున్నాను, వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మరణాత, మరణాత, మరణాత.